డి న్యూస్కి స్వాగతం. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పొదిలి పట్టణంలోని నిమ్మ మహేశ్వర స్వామివారి రథోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రథోత్సవంకు పొదిలి చుట్టుపక్కల ప్రాంతాల నుండి వేలాదిగా భక్తులు తరలి వచ్చారు. ఈ సందర్భంగా పొదిలి పట్టణంలోని పురవీధులు శివయ్య నామస్మరణతో మారుమోగాయి. ఈ సందర్భంగా రథం పొదిలిలోని శివాలయం నుండి చిన్న బస్టాండ్, పెద్ద బస్టాండ్, రాఘవేంద్ర సినిమా హాల్ మీదుగా శివాలయం వరకు శ్రీ నిమ్మ మహేశ్వర స్వామివారు రథంలో ఊరేగారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఈ సంవత్సరం ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా కలిసి వచ్చిందని, మార్కాపురం ప్రత్యేక జిల్లా ఏర్పాటు, త్వరలోనే వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయడం, రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ నియోజకవర్గానికి రావడం, తద్వారా వేల సంఖ్యలో ఉద్యోగాలు కల్పన, కేంద్రం హార్టికల్చర్ హబ్కి ఇచ్చిన ముప్పై వేల కోట్ల రూపాయలలో మన జిల్లా కూడా ఉండడం, తద్వారా త్వరలోనే ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చెందుతుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు.
హర హర మహాదేవ.